కామారెడ్డి జిల్లా లింగాపూర్ మున్సిపల్ పరిధిలో వడ్ల భాస్కర్ కొడుకు నిఖిల్ తాగుడుకు గంజాయికి బానిసై సదరు ప్రతిరోజు ఇంట్లో గొడవలు కావడం, విదేశాలకు పంపినా సరిగ్గా పని చేయకపోవడం, డబ్బులు ఇవ్వమని గొడవ పడటంతో తండ్రి మనస్తాపానికి గురి అయి ఇనుప రాడ్డుతో తలపై కొట్టడం జరిగింది. తీవ్ర గాయాలు కావడంతో హాస్పిటల్కు తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి అనంతరం ఇంటికి తీసుకువెళ్లి తెల్లవారుజామున రాడ్డుతో మళ్లీ కొట్టి ఇంటి నుండి పారిపోవడం జరిగింది. అనంతరం కొడుకు చనిపోవడం జరిగిందని అడిషనల్ ఎస్పీ చైతన్య తెలపడం జరిగింది.
నువ్వు కూడా ఉండే పెట్టుకుని నువ్వు కూడా పోయి.
అందరికీ నమస్కారం. ఈ నెల 19th మాకు రాళ్లపల్లి ప్రసన్న నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. లింగాపూర్ గ్రామంలో వడ్ల నిఖిల్ అనే అతను చనిపోయాడని చెప్పేసి. సో ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే, ఈ వడ్ల నిఖిల్ అనే అతను ఏ జాబ్ చేయకపోయేది అండ్ తాగుడుకు కొంచెం బానిస. సో ఇంటికి వచ్చి ఇంట్లో తల్లిదండ్రులతోటి కొట్లాడడం అండ్ వాళ్ళ నుంచి మనీ అది అడగడం అండ్ అక్కతోటి కూడా కొట్లాడడం ఇట్లాంటివన్నీ చేసేది. సో వాళ్ళ తండ్రి అయిన వడ్ల భాస్కర్, సో వడ్ల భాస్కర్ అతన్ని ఆ రోజు 18వ తారీఖు రాత్రి 11:30కి అట్లా కట్టెతోటి కొట్టాడు. కొట్టిన తర్వాత ఇతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు అండ్ ట్రీట్మెంట్ అయింది. దాని తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు వెనక్కి. బట్ 19th రోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి మళ్ళీ ఐరన్ రాడ్ తోటి కొట్టి చంపేశారు. సో దాని తర్వాత అతను పరారీలో ఉన్నాడు. సో ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ 10:30కి అట్లా అతను ఆ నిందితుడు వడ్ల భాస్కర్ దొరికాడు. సో ఇది case. And I appreciate my team, CI Raman and SI Devanpalli SI Raju and the team. వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి అండ్ ఈరోజు మార్నింగ్ ట్రేస్ చేశారు. సో అతన్ని ఈరోజు కస్టడీలోకి పంపడం అవుతుంది.
దాడి.
ఏ జాబ్ చేయకుండా కంటిన్యూస్గా తాగడం అదంతా. ఇతన్ని ఇన్ఫ్యాక్ట్ విదేశాలకు కూడా పంపాడు తండ్రి. బట్ అతను అక్కడ కూడా జాబ్ చేయకుండా వెనక్కి వచ్చాడు అండ్ తల్లిదండ్రుల్ని కంటిన్యూస్గా కొట్టేవాడు, తిట్టేవాడు, అదంతా చేసేవాడు. సో అట్లా వీటి వల్ల మాకు ఎట్లయినా ప్రమాదం ఉంది అని చెప్పేసి కొడుకుని చంపాడు అని చెప్పేసి అన్నాడు.
ఇతర డ్రగ్స్ అట్లా తెలుసా?
డ్రగ్స్కి ఏం లేదు, తాగుడికి బానిస.
గాంజా.
తాగుడుకు.
అతన్ని ఏదైనా బుద్ధి చెప్దాం, భయం ఉందని ఏమైనా కొట్టాడా?
ఇంటెన్షన్ తోటే కొట్టాడు, ఐరన్ రాడ్ తోటి అటాక్ చేశాడు కాబట్టి ఇంటెన్షన్.